అందరికీ నమస్కారం అండి. నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు మనం ఒకటి క్రిప్టో కరెన్సీ గురించి ఒక వీడియో చేస్తున్నాను. ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది చాలా చిన్నగా ఉంటుంది. మీరు దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. నా ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు కనుక నా ఈ వీడియో చూస్తే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్, ఎందుకంటే క్రిప్టో కరెన్సీ గురించి ఫ్యూచర్లో ఇంకా నా నుంచి వీడియోలు వస్తాయి మీకు. అందుకని ఆ వీడియోని ముందు రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసిన ప్రతి వీడియో మీకు ముందు ముందుగానే వస్తుంది. ఓకే ఫ్రెండ్, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు బంగారం కన్నా విలువైనది ఇదే. పెట్టుబడిదారులకు కాసుల వర్షం కురిపిస్తుంది. ఆ ఇదే అనేది ఏందనేది మనం ముంగడికి పోతే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్, ఒకప్పుడు బంగారం లాంటి సాంప్రదాయ పెట్టుబడులే భారతీయ సంపన్నులకు తొలి ఎంపిక. కానీ ఇప్పుడు ఏదో మారుతుంది. షేర్ల మార్కెట్లు స్థిరంగా ఉన్నాయి, కానీ కొత్తగా ఆకట్టుకునేవిగా లేవు. బంగారం మళ్ళీ మిగిలిన పెట్టుబడుల మరింత వృద్ధి చూపించడంతో లేదు. దీంతో ఇప్పుడు చాలామంది ధనికులు మరో దిశగా చూస్తున్నారు, అదే క్రిప్టో కరెన్సీ. చాలామంది ధనికులు డబ్బున్న వాళ్ళు ఏంటంటే కొత్తదనంగా ఇంకో దిశగా, అంటే ఇంకేదైనా ఉంటే బాగుండే కదా అని ఆలోచిస్తారు, అటువైపు చూస్తున్నారు. అదే క్రిప్టో కరెన్సీ. క్రిప్టో కరెన్సీకి రానున్న రోజుల్లో మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి పెట్టుబడిదారులు, మేధావులు, డబ్బున్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే భవిష్యత్తు తరాల వైపు, భవిష్యత్తు వైపు చూస్తున్నారు. ఆ భవిష్యత్తే క్రిప్టో కరెన్సీ. ఓకే ఫ్రెండ్, బిట్కాయిన్లో పెట్టుబడి చేయడం ఫ్యూచర్కి ప్రిపరేషన్. ఈ మధ్యకాలంలో బెంగళూరు, ముంబై, హైదరాబాద్ వంటి నగరాల్లో ఉన్న ఫ్యామిలీ ఆఫీసులు, పెద్ద పారిశ్రామిక వర్గాలు క్రిప్టో కరెన్సీలపై ఆసక్తిని చూపించడం గమనించదగ్గ విషయం. ముఖ్యంగా బిట్కాయిన్ మళ్ళీ తన విలువ పెంచుకోవడం, ఒక ఏడాదిలోనే 90% లాభం చూపించడంతో ఇది ఒక ఎక్స్పెరిమెంటల్ అసెట్ కాకుండా ఒక మంచి పెట్టుబడి ఎంపికలా చూడొచ్చు. ఇది ఒక ఎక్స్పెరిమెంటల్ అసెట్, ఒక ఆస్తే కాకుండా ఇది ఒక మంచి పెట్టుబడి ఎంపిక చేసుకునేలా చూసుకునే అవకాశం ఉందని అందరూ క్రిప్టో కరెన్సీ వైపు ధనవంతులు, డబ్బున్న వాళ్ళు దాని వైపు చూస్తున్నారు. ఎక్కడ బెంగళూరు కావచ్చు, ముంబై కావచ్చు, హైదరాబాద్ వంటి నగరాల్లో అందరూ అటువైపు పయనిస్తున్నారు. ఫ్రెండ్, పెట్టుబడిదారులు ఎందుకు క్రిప్టో వైపు చూస్తున్నారు? పాత పెట్టుబడుల మీద ఆసక్తి తగ్గిపోయింది. అంటే పాత పెట్టుబడుల మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయింది. ఈ సమయంలో పెట్టుబడిదారులు కొత్త దిశలు వెతుకుతున్నారు.
బిట్కాయిన్ వంటి డిజిటల్ యాసెట్లు డిమాండ్ పెంచుకుంటున్నాయి. అమెరికాలో బిట్కాయిన్ ఈటీఎఫ్ల ఆమోదం, అంతర్జాతీయంగా క్రిప్టో రెగ్యులేషన్ స్పష్టత రావడం భారతీయ పెట్టుబడిదారుల్లో నమ్మకాన్ని పెంచుతోంది. క్రిప్టో ఇప్పుడు ఒక ట్రేడింగ్ టూల్ కాదు, ఇది డిజిటల్ ఫ్యూచర్లో అడుగుపెట్టే మార్గం. క్రిప్టో అనేది ఇది ఒక వస్తువు కాదు, ఇప్పుడు ఇది డిజిటల్ ఫ్యూచర్లో అడుగుపెట్టే ఒక మార్గం. అందుకనే పెట్టుబడిదారులు అందరూ క్రిప్టో వైపు చూస్తున్నారు ఫ్రెండ్. వాళ్ళ చూపులు క్రిప్టో వైపు వచ్చినాయి. అందుకనే ఇది ట్రేడింగ్ ఒక టూల్ కాదు, ఇది డిజిటల్ ఫ్యూచర్లో అడుగుపెట్టే ఒక మార్గం. క్రిప్టోలో ధనికుల పోర్ట్ఫోలియోకు కొత్త రంగు. కాయిన్ డిసిఎక్స్, కాయిన్ స్విచ్ వంటివి తెలిపిన ప్రకారం ఇప్పుడు వారిది ఒక యంగ్ ట్రేడర్ గేమ్ కాదు. కేవలం 3,500 మంది హెచ్ఎన్ఐ అండ్ ఫ్యామిలీ ఆఫీసుల నుంచే క్రిప్టో టర్నోవర్ సగం వస్తుందంటే ఇది చిన్న విషయం కాదు. ఈ పెట్టుబడులు కేవలం లాభాల కోసమే కాదు, బ్లాక్ చైన్ టెక్నాలజీలు, డీసెంట్రలైజ్డ్ ఫైనాన్స్, డెఫీ వంటి భవిష్యత్తు ఫైనాన్స్కు పునాది అన్నారు అని చేద్దామని చాలామందికి నమ్మకం ఏర్పడింది. చాలామందికి దీని మీద, క్రిప్టో మీద నమ్మకం ఏర్పడింది. ఎవరికి? పెట్టుబడిదారులకు క్రిప్టోలో ధనికులు కానికే అవకాశం ఉందనేది ఆ విధంగా నమ్మకం ఏర్పడింది. అందుకని ఇదేంటంటే block chain technology and decentralized finance, DeFi వంటి భవిష్యత్తు ఫైనాన్స్కు పునాది అని అంటున్నారు ఫ్రెండ్. భారత్లో డిజిటల్ అసెట్ పైన ట్యాక్స్ విధానం పెద్ద అడ్డంకిగా మారింది. ప్రస్తుతం 30% క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్, ప్రతి ట్రాన్సాక్షన్పై 1% టీడీఎస్ ఉండటం వలన రిటైల్ ఇంట్రెస్ట్ దిగజారిపోయింది. పన్నుల భారాన్ని నివారించేందుకు కొందరు విదేశీ ఎక్స్చేంజ్లలో ట్రేడింగ్ చేయడం లేదా అన్అఫీషియల్ మార్గాల వైపు మల్లుతున్నారు. ఇక్కడ ఏంటంటే మన భారతదేశంలో డిజిటల్ కరెన్సీ మీద, అదే మన క్రిప్టో కరెన్సీ మీద 30% అనేది ట్యాక్స్ పే చేస్తున్నారు. అట్లాగే ప్రతి ట్రాన్సాక్షన్ మీద మళ్ళీ 1% అనేది ఎక్స్ట్రా తీసుకుంటారు. కాబట్టి చాలామంది పన్నుల భారానికి నివారించేందుకు ఎక్స్చేంజ్లు ఏదైతే ఉందో మన భారత ఎక్స్చేంజ్లు కాకుండా విదేశీ ఎక్స్చేంజ్ల వైపు వాళ్ళు ఆ మార్గాల వైపు అటువైపు మల్లుతున్నారు అనేది ఇక్కడ మనం తెలుసుకుంటున్నాం ఫ్రెండ్. ప్రయోజనాలను విశ్లేషించి చూస్తే నిబంధనల మధ్య బహుళ మార్గాలు చూసి ముందుకెళ్తున్నారు. ధనికుల దృష్టిలో ఇప్పుడు క్రిప్టో అనేది బంగారం వంటి ఆల్టర్నేటివ్ అసెట్. బంగారం తర్వాత ఇది ఒక ఆల్టర్నేటివ్ అసెట్. రాబోయే డిజిటల్ ఫైనాన్స్ ప్రపంచంలో ముందస్తు అడుగు, ఫిన్టెక్ విప్లవంలో భాగస్వామ్యం కావాలనేదే ఒక ఆత్మవిశ్వాసం, భాగస్వామ్యం కావాలనే ఒక నమ్మకం. అంటే ధనికుల ఆలోచన విధానం, ధనికుల సూప్ ఏ విధంగా ఉందంటే బంగారం తర్వాత ఆల్టర్నేటివ్ ఆస్తి ఏంటంటే క్రిప్టో. ఆ క్రిప్టో వైపు బంగారు ధనికులు పయనిస్తున్నారు. మరి ధనికులే తీసుకోనికి అవకాశం ఉందా? బిట్ కాయిన్ అలాంటివంటే ధనికులకే ఒక అవకాశం ఉంటుంది. బిట్ కాయిన్ కానీ, ఇథేరియం కానీ, సోలానా కానీ ఇవన్నీ. అంతే మామూలు పేద ప్రజలకు, మామూలు వాళ్ళకు కూడా ఒక కాయిన్ ఉంది. ఆ కాయిన్ పేరే నేను ఇప్పుడు చెప్తాను ఫ్రెండ్. దానికి కూడా దానిలోకి మనం వెళ్ళిపోదాం. అందుకని ప్రతి ఒక్కరు క్రిప్టో అనేది కలిగి ఉండాలనేది నా ముఖ్య ఉద్దేశం సార్.
ఫ్రెండ్, ధనవంతుల సూపు మాత్రమే, ధనవంతుల ఆలోచన మాత్రమే క్రిప్టో కరెన్సీ వైపు, బిట్ కాయిన్ వైపు, ఇథేరియం, సొలానా ఇటువైపు ఉంటే మరి మనలాంటి పేదవాళ్ళు ఎప్పుడు తీసుకుని బిట్ కాయిన్ తీసుకునే అవకాశం ఉందంటే లేదు. కానీ మనలాంటి వాళ్ళ కోసమే, కూలీనాలు చేసుకునే వాళ్ళ కోసం, మధ్యతరగతి వాళ్ళ కోసం, ఇంకా లోయర్ క్లాస్ వాళ్ళ కోసం ఇప్పుడు ఒక మంచి కాయిన్ అనేది ఉంది ఫ్రెండ్. అదే మనకు సిఈఎస్ కాయిన్, వెల్బిట్ వారి సిఈఎస్ కాయిన్. డబ్బు సంపాదించడం సులభం. డాలరు సంపాదన అనేది ఒక వ్యక్తి జ్ఞానం నుంచి వస్తుంది. జ్ఞానం నేర్చుకోవడం ద్వారా పరిష్కరించబడుతుంది. సిఈఎస్ త్వరలో కొత్త శిఖరాలను ఎగబాకుతుంది. అందరూ సిద్ధంగా ఉండండి. ముందుగానే ప్లాన్ చేసుకోండి. నగదు ప్రవాహాన్ని సంపాదించండి మరియు నిల్వ చేసుకోండి. సిఈఎస్ అనేది కేవలం ఒక టోకెన్ కంటే ఎక్కువ. ఇది వెల్ ప్రపంచానికి మీ ప్రవేశ ద్వారం. సిఈఎస్తో మీ భవిష్యత్తును శక్తివంతం చేసుకోండి. సిఈఎస్ కాయిన్ కొనిపెట్టుకొని కొనుగోలు చేయండి. సిఎస్ కాయిన్ కొని, సిఎస్ కాయిన్ పట్టుకోండి, అంటే హోల్డ్ చేయండి. కొని ఒక 5 లేదా 6 సంవత్సరాలు కనుక కొనిపెట్టుకుంటే దానికి భవిష్యత్తులో దాన్ని మంచి రేటు రావడానికి అవకాశం ఉందని చెప్తున్నాడు. ఎవరు అంటే ఈ సిఈఎస్ వెల్బిట్ ఎవరైతే ఉంటాడో, ఈయన ఇది రూపకర్త, సృష్టికర్త ఉంటాడో మిస్టర్ లాడో గారు ఏం చెప్తున్నారంటే, ఒక్క కాయిన్ రానున్న 2030, 32 నాటికి 18 లక్షలు కానికి అవకాశం ఉంది. కాబట్టి సిఈఎస్ కాయిన్ అనేది కొనండి. బిట్ కాయిన్ లేదే, కొనలేదే అని బాధపడేదానికన్నా ఉన్న కాయిన్ కొనుగోలు చేసే ప్రయత్నం చేయండి. ఓకే ఫ్రెండ్, రానున్న యుగం, రానున్న రోజుల్లో భవిష్యత్తు క్రిప్టో కరెన్సీదే ఉంది. కాబట్టి మన వద్ద బిట్ కాయిన్ లేదని బాధపడేదానికన్నా వెల్బిట్ వాళ్ళు సిఈఎస్ కాయిన్ ఉంది. ఇది ఇప్పుడు ప్రజెంట్గా చాలా తక్కువ ధరలో ఉంది. ఇది కొనిపెట్టుకోండి. రానున్న రోజుల్లో దీనికి మంచి భవిష్యత్తు ఉంది. ఓకేనా ఫ్రెండ్? ఈ వీడియో చూసిన మీకు అందరికీ ధన్యవాదాలు. ఇది ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే మీరు లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో చూసిన మళ్ళీ మీకు ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఫ్రెండ్. Okay, thank you.